అందరికీ నమస్కారం అండి. నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన సంఘటనలు యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యం కలిగించే విధంగా ప్రభుత్వ దుర్వినియోగం క్షేత్రస్థాయిలో మనం ఎవ్వరూ ఊహించని విధంగా జరిగింది. సినీ పరిశ్రమని ప్రోత్సహిస్తామని, సినీ పరిశ్రమ కోసం పెట్టుబడుల కోసం ప్రత్యేకంగా వాళ్ళతోటి సమావేశాలు జరిపి ఆహ్వానించి మీకు రాయితీలు ఇస్తాం, అన్ని విధాలుగా మిమ్మల్ని ఉపయోగపడే విధంగా ప్రోత్సహిస్తామన్న ముఖ్యమంత్రి నిన్న చివరికి Pawan Kalyan గారి సినిమా రిలీజ్ సందర్భంగా ప్రతి సినిమా థియేటర్లో కూడా ప్రభుత్వ సిబ్బందిని ఉపయోగించడం చాలా బాధ కలిగించింది. ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం అవ్వాలి, తెలుసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే ఒక అధికారి ప్రజలకి సేవ చేయడానికి కోసం ప్రభుత్వంలో చట్టపరంగా ఆయన చేయాల్సిన కొన్ని కార్యక్రమాలకి కట్టుబడి ఉండి పైనున్న అధికార యంత్రాంగం ముఖ్యమంత్రి గారు ఇచ్చే ఆదేశాలని ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ నిన్న రెవెన్యూ సిబ్బంది ఎవరైతే పాపం రైతులకు ఉపయోగపడే విధంగా, విద్యార్థులకు ఉపయోగపడే విధంగా, సామాన్యులకు ఉపయోగపడే విధంగా పాస్బుక్లు జారీ చేయడంలో కానివ్వండి, బర్త్ సర్టిఫికెట్లు జారీ చేయడంలో కానివ్వండి, వీళ్ళకున్న పని ఒత్తిడిని పక్కన పెట్టి వేకువజాముననే వీళ్ళందరినీ కూడా సినిమా థియేటర్ల దగ్గర పంపించి ప్రత్యేకంగా సినిమాకు వచ్చే ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులు చేయడానికి ఈ ప్రభుత్వం చేసిన కుట్ర చాలా చాలా పొరపాటు. సమాజంలో ప్రజాస్వామ్యం మీద నమ్మి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి 5 సంవత్సరాలకు చక్కటి ఎన్నికల వాతావరణంలో మనందరం కూడా పాల్గొంటాం. ప్రజలు నిర్ణయిస్తారు అంతిమంగా. ప్రజలు ఒక మంచి జరగాలి, మంచి ప్రభుత్వం రావాలని కోరుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ముఖ్యమంత్రిని మాత్రం అనుకోవడం ఎవరు కూడా ఇటువంటి పరిపాలన అందిస్తారని ఊహించలేదు. ఈ ఈ ఈ సినిమాలో భాగంగా మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అహంభావానికి అదేవిధంగా ఆత్మగౌరవానికి జరిగిన పోరాటం నిన్న భీమ్లా నాయక్ సినిమాలో, దాన్ని మన ప్రజలు కూడా గమనించాలి. చివరికి గెలిచేది ఎప్పుడు కూడా ఆత్మగౌరవమే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని అహంకారంతో కేవలం సినిమా థియేటర్ల దగ్గర జిల్లా స్థాయిలో ఎంతోమంది మా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, అన్నిటికన్నా ఎక్కువగా Pawan Kalyan గారి అభిమానులు ఈ సినిమా కోసం పాపం వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి ఒక పండుగ వాతావరణంలో నిన్న ప్రారంభించుకుందాం అనుకుంటే కర్ఫ్యూ లాంటి వాతావరణం తీసుకొచ్చిన ఘనత ఈ ముఖ్యమంత్రి గారికి దక్కింది. ప్రజాస్వామ్యం పైన నమ్మే ప్రతి ఒక్కరు కూడా, ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న అనేక మంది వ్యక్తుల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ సందర్భంగా, ఆ సమయం వచ్చింది, రండి, మీరు బయటికి రండి, మీరు కూడా మాతో పాటు నడిచి ప్రయాణం చేయండి ఈ పోరాటంలో. రాష్ట్రానికి మనం మేలు చేసే విధంగా Pawan Kalyan గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి మనం అభివృద్ధి ఏంటనేది చేసి చూపించే విధంగా మనం కలిసి పనిచేసుకుందాం. అంతేగాని కక్షపూరితంగా చిన్న మనస్తత్వంతో సామాన్యులు ఇబ్బంది పెట్టాలి, కేవలం నా ఆలోచన మేరకే ప్రతి ఒక్కరు పనిచేయాలి అనే ఒక నియంతలాగా ప్రవర్తించే ఈ ముఖ్యమంత్రి గారిని దూరం పెట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలోనూ వచ్చింది. JanaSena Party ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సహనంతో కార్యక్రమం సక్సెస్ అవ్వాలి, దేనికైనా సరే మనం సిద్ధపడదాం అనే ఉద్దేశంతో Pawan Kalyan గారి కోసం నిలబడ్డ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు ఎన్ని ఒత్తిళ్ళకైనా సరే, ఎన్ని అవమానాలకైనా సరే వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ పరిస్థితి అధిగమించే విధంగా ఎక్కడ కూడా ప్రవర్తించలేదు. చాలా సహనంతో, ఓపికతోటి నిన్నంతా కూడా మాకు అనేక ప్రాంతాల నుంచి మాకు ఫోన్ కాళ్ళు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి, ఫోటోలు వచ్చినాయి. ఏ విధంగా థియేటర్ల దగ్గర ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి ఇబ్బంది పెట్టారు. మా నాయకులు ఎక్కడ కూడా ఒక ఎస్ఐ గారి కాలరో, ఒక కానిస్టేబుల్ పైన లాఠీయో లేదా దురుసుగా ప్రవర్తించే పరిస్థితి ఎక్కడ కూడా రాలేదు. వైఎస్ఆర్సీపీ నాయకుల్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలకి లేదు. JanaSena పార్టీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ చాలా గౌరవంగా ప్రతి ఒక్కరిని గౌరవించి కార్యక్రమం మాత్రం సక్సెస్ అవ్వాలి, మన నాయకుడి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మీరు ఎంతో ఓపికతోటి, సహనంతో నేను చేసిన కార్యక్రమానికి పార్టీ పరంగా మీకు మనస్ఫూర్తిగా మన పార్టీ అధ్యక్షుల వారి తరఫున, పార్టీ తరఫున మీకు అభినందనలు.